Welcome to TV 999 news. భద్రాచలం పట్టణం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర దేవి ఆలయంలో పొట్టి శ్రీరాములు విద్యానిధి ట్రస్ట్ ద్వారా భద్రాచలం పట్టణంలో ఉన్నటువంటి బీద ఆర్యవైశ్య విద్యార్థిని విద్యార్థులకు నోట్బుక్స్ పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డాక్టర్ ఎస్ఎల్ కాంతారావు గారు మరియు Vasavi club international programme coordinator Charugalla Srinivas చేతుల మీదుగా 40,000 రూపాయల విలువైన నోట్బుక్స్, పెన్నులు, జామెట్రీ బాక్సులు మరియు ప్రతిభావంతులైన విద్యార్థిని విద్యార్థులకు నగదు పారితోషికం అందజేయడంతో పాటు వారిని ఉచిత రీతిన సత్కరించడం జరిగింది. ఈ సందర్భంగా డాక్టర్ ఎస్ఎల్ కాంతారావు గారు మాట్లాడుతూ, గత 20 సంవత్సరాల నుంచి పొట్టి శ్రీరాములు విద్యానిధిని నిర్వహిస్తున్నటువంటి అధ్యక్ష కార్యదర్శులు, కోశాధికారి మరియు ఉపాధ్యక్షులు బ్రహ్మదేవర విజయ్ కుమార్, బండారు కృష్ణయ్య, పసుమర్తి సత్యనారాయణ, చారుగళ్ల వెంకట నాగభూషణంలను అభినందించారు. అదేవిధంగా ఇటువంటి బృహత్కర కార్యక్రమానికి ఆర్థిక సహాయ సహకారాలు అందించినటువంటి దాతలు అందరినీ అభినందించారు. ఈ కార్యక్రమంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మాజీ కోశాధికారి చింతల వినోద్ కుమార్, చారుగల్ల రమేష్, కురిచెట్టి రామచంద్రమూర్తి, జనార్దన్ రావు, శ్రీనివాస్, ఉడతన్ నగేష్ కుమార్, నాళ్ల సాయి చందు, సంకా కృష్ణార్జునరావు, తూనుగుంట్ల లీలాకృష్ణమూర్తి, బచ్చు చంద్రశేఖర్, కటుకూరి హరిబాబు మరియు పలువురు పట్టణ ఆర్యవైశ్య ప్రముఖులు, విద్యార్థిని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
అందరూ కూడా ఒకసారి కూర్చొని విజయ్ కుమార్ గారిని గౌరవ అధ్యక్షుడిగా చేసి అధ్యక్షుడిగా మనం ఎవరిని నియమిస్తున్నాం అనేది తర్వాత డిస్కస్ చేద్దాం. నెక్స్ట్ ఇయర్ కల్లా మనం అధ్యక్షులుగా, కొత్త అధ్యక్షులు అని నియమిస్తున్నాం. అలాగే ఈ అధ్యక్ష శ్రీనివాస్ గారిని సందేశం.
భద్రాచలం పట్టణంలో మన ఆర్యవైశ్యుల్లో ఉన్న పిల్లలు 10th class pass అయిన వాళ్ళల్లో హైయెస్ట్ మార్కులు వచ్చిన వాళ్ళకి 5,116 ఇవ్వడానికి ప్రతి సంవత్సరం నేను ముందుకు వస్తున్నాను. అలాగే మన మిత్రులు, డయాస్ మీద ఉన్న పెద్దలు కూడా ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ముందుకు తీసుకెళ్లాలని చెప్పని మనసా వాచా కోరుతున్నాను. మన ఆర్యవైశ్య పిల్లలందరికీ కూడా ఒక చిన్న మనవి, మీరందరూ కూడా పెద్ద అయ్యి ఒక స్టేజ్కి వచ్చి మీ చేతులారా మీరు సంపాదించుకున్న టైంలో ఈ విద్యానిధికి మళ్ళీ మీరు ఎంతో కొంత విద్యార్థిగా సహాయం చేయాలని చెప్పి కోరుతున్నాను. మీరందరూ కూడా మళ్ళీ సపోర్ట్ చేయాలి. మీరు ఈ దేశంలో ఉన్నా, అమెరికాలో ఉన్నా, ఎక్కడున్నా సరే మీరు దీన్ని సపోర్ట్ చేయాలని నేను కోరుతున్నాను. జై వాసవి, జై జై వాసవి.
పిల్లలందరికీ ఇస్తున్నాం. ఖచ్చితంగా డిఫరెంట్ కరెక్ట్గా అందరూ పోవచ్చు. దాన్ని మనం అంత చిక్కుగా ఇంకా చేయలేము. ముందు ముందు చేసే ప్రయత్నం చేద్దాము. మీరు క్యాష్ అవార్డ్స్ కూడా
ఈ సంవత్సరం.
క్యాష్ అవార్డ్స్ ఈ సంవత్సరం ఇస్తున్నాము.
మెరిట్ బేసిస్.
మనం అనౌన్స్ చేయొచ్చు.
సార్, అంటే చేసిన అప్లికేషన్ తీసుకున్నది.
అవకాశం ఇచ్చినందుకు కమిటీ వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you Ramu. ఇప్పుడు లాస్ట్ 2 ఇయర్స్ అవిశ్రాంతంగా సేవలు అందించి మొన్ననే ఎలక్షన్స్ తర్వాత కొంచెం సేవలు చేస్తున్నటువంటి మన ఖమ్మం జిల్లా, మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఆర్యవైశ్య మహాసభ రక్షణ కాకుల శ్రీనివాస్ గారిని వారి అమూల్యమైనటువంటి సందేశం
జై శ్రీరామ్, జై వాసవి. శ్రీరామ రామే రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
ఈ యొక్క పొట్టి శ్రీరాములు విద్యానిధి ప్రారంభించి గత 20 సంవత్సరాలుగా కంటిన్యూగా ఈ యొక్క విద్యానిధిని నిర్విఘ్నంగా నిర్వహిస్తున్నటువంటి పెద్దలు మన ఆర్యవైశ్య నిత్యాన్నదాన సత్రం మాజీ కోశాధికారి, మరి అట్లాగే ఉదయభాస్కర్ సెంటర్లో పొట్టి శ్రీరాములు విగ్రహం రావడానికి ఎనలేని కృషి.
ఇక్కడ సత్రం కాదు, అమ్మవారు అమ్మవారు.
ఆ రోజున సెంటర్లో పెట్టడానికి వీల్లేదని పోలీసు వాళ్ళు అబ్జెక్షన్ చేసి రకరకాలుగా ఇబ్బంది పడినా కూడా ఖచ్చితంగా అక్కడ పెట్టాల్సిందే అని చెప్పేసి అని మరి ఆ రోజున విగ్రహానికి పెట్టడానికి మరి కృషి చేసినటువంటి పెద్దలు బ్రహ్మదేవర విజయ్ కుమార్ గారికి, అట్లాగే మన భద్రాచలం ఆర్యవైశ్య నిత్యాన్నదాన సత్రం మేనేజింగ్ ట్రస్టీ పెద్దలు ప్రతి కార్యక్రమంలో కూడా వయసును కూడా లెక్క చేయకుండా మన భద్రాచలానికి నాన్నగారి తర్వాత మళ్ళీ పెద్ద దిక్కుగా ఉన్నటువంటి యశోద రామచంద్రరావు గారికి, మరి అట్లాగే మన ఆర్యవైశ్య సంఘం భద్రాచలం ఆర్యవైశ్య నిత్యాన్నదాన సత్రం మా నాన్నగారి తర్వాత బాధ్యతలు స్వీకరించి ఉపాధ్యక్షులుగా వైస్ చైర్మన్గా ఆర్యవైశ్య నిత్యాన్నదాన సత్రానికి వ్యవహరిస్తున్నటువంటి సోదరుడు కురిచేటి శ్రీనివాస్ గారికి, మరి అట్లాగే తక్షణ జిల్లా ఆర్యవైశ్య సంఘం మాజీ అధ్యక్షులు చారుగొల్ల శ్రీనివాస్ గారికి, మాజీ సెక్రటరీ మరి వినోద్ గారికి, మాజీ కోశాధికారి వినోద్ గారికి, అట్లాగే విజయ్ కుమార్ గారు సిక్ అవుతున్నా కూడా ప్రతి సంవత్సరం వాళ్ళ బాబు పేరు మీద 10,000 రూపాయలు ఈ విద్యానిధికి డొనేషన్ ఇస్తున్నటువంటి పెద్దలు చారుగొల్ల వెంకట నాగభూషణం గారు.
కోశాధికారి.
నిజంగా ఎంత సేవ చేస్తున్నారంటే వాళ్ళు నాగభూషణం గారు ప్రతి దాంట్లో కూడా నిన్న శుక్రవారం నాడు అమ్మవారి భోజనాలు ప్రతి శుక్రవారం కూడా
పెట్టాలని చెప్పి అంటున్నారు. దానికి ఇతోధికంగా నేను మన జిల్లాలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో 10th క్లాసులో హైయెస్ట్ మార్కులు వచ్చిన వైశ్యులకి, వాళ్ళు రిచ్ అవనివ్వండి పూర్ అవనివ్వండి సంబంధం లేకుండా ఒక 5,116 నేను ప్రతి సంవత్సరం ఇస్తానని చెప్పని మీ అందరికీ మాటిస్తున్నాను.
అంతేగాని.
భోజనాల కార్యక్రమము ఏర్పాటు చేస్తున్నారు. అందులో కూడా కృష్ణయ్య గారు, నాగభూషణం గారు ప్రధాన పాత్ర పోషించి మరి అట్లాగే పచ్చిపుల సుబ్బారావు గారు చాలా బాగా చేస్తున్నందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరి ఇప్పుడే మా సోదరుడు కుర్చేటి శ్రీనివాస్ గారు చెప్పాడు, రానున్న సంవత్సరం నుంచి కూడా 10th క్లాస్లో ఎవరైతే హైయెస్ట్ మార్క్స్ వస్తారో వాళ్ళకి 5,116 క్యాష్ అవార్డు ఇస్తానని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. అట్లాగే నా వంతుగా కూడా ఇంటర్లో ఎవరైతే మన వైశ్యాస్ నుంచి వస్తారో వాళ్ళకి కూడా ఒక 5,116 రూపాయలు నేను ఇస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, అట్లాగే విద్యానిధికి కూడా కొంత మార్పులు చేస్తే బాగుంటుంది. ఎందుకంటే స్కూల్ స్టార్ట్ అయిపోయినాయి. నమస్తే డాక్టర్.
కాస్ట్లీ అయిపోయింది. యజమాని మన దుకాణంలో లేకపోతే జరిగే పరిస్థితి లేదు. మరి నా వెన్నంటి మరి తిరిగారు. మరి మా తమ్ముడు రమేష్ గారు కానీ, పసుపు సత్యనారాయణ గారు కానీ, వినోద్ గారు కానీ, కృష్ణయ్య గారు కానీ, బొత్స చంద్రశేఖర్ గారు కానీ, శంకా కృష్ణాచంద్రరావు గారు కానీ, మా అన్నయ్య కానీ, ఇంకా పెద్ద పెద్ద చాలా మంది, రగేష్ కానీ, అనిల్ కానీ, సురేష్ కానీ, ప్రవీణ్ గారు, విజయ్ కుమార్ గారు, రంగారావు గారు, మన యశోద రామచంద్రరావు గారు, ఇలాంటి పెద్దలు ఉండబట్టే వంగారు కృష్ణయ్య గారు, కాబట్టి చారుగుల వెంకటనాభూషణ గారు. మరి నేను మన ఆర్యవైశ్య మహాసభ జిల్లా అధ్యక్షుడిగా నేను తిరిగా
మన కులంలోని పేద విద్యార్థులకు మరి ఉచితంగా నోట్బుక్స్, పెన్స్, మరి వారికి కావాల్సిన కనీస సామాగ్రి వాళ్ళు చదువుకోవడానికి మరి ఇస్తున్నటువంటి పొట్టి శ్రీరాములు విద్యానిధి మరి వ్యవస్థాపక అధ్యక్షులు మరి బ్రహ్మగిరి విజయ్ కుమార్ గారు, అలాగే మరి ఉపాధికంగా ఇస్తే బాగుంటుందని చెప్పేసి సలహా ఇచ్చారు. ఆ రకంగా ముందుకు సాగిపోతారని చెప్పి ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీరందరికీ కూడా నమస్కారం. జై వాసవి.
కార్యక్రమానికి సభాధ్యక్షులు మా గురుతుల్యులు బ్రహ్మజ విజయకుమార్ గారు, మా సామాజిక సేవ గురుతుల్యులు retired regional director Maruti paramedical chairman correspondent అయినటువంటి పెద్దలు మా పితృ సమానులు డాక్టర్ ఎస్ఎల్ కాంతారావు గారికి, అలాగే భద్రాచల శ్రీ వాసవి నిత్యానంద సత్రం ట్రస్ట్ శ్రీ యశోద రామచంద్రరావు గారికి, వైస్ చైర్మన్ కురిచేటి శ్రీనివాస్ గారికి.
ఆయన నేను ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్ కింద బండారు కృష్ణ గారు, పాండవం గారు ఫస్ట్ చాప్టర్ ప్రెసిడెంట్, సెకండ్ 35 ఏళ్ళు ఇది రావాల్సి మనం విను
మీరు మొదలుపెట్టి ఏది ఆగలేదు సార్. మీరు నాన్నగారు మొదలుపెట్టి ఏది ఆగలేదు, అన్ని బ్రహ్మాండంగా నడుస్తున్నాయి.
ఏది విను కాబట్టి ఈ
అందరికీ నమస్కారం. పిల్లలకి నా ఆఫీసులు జై వాసవి, జై జై వాసవి. సన్నాయి 10th class second టాపర్కి ఆర్యవైశ్యులో పేద విద్యార్థి నేను 2516 రూపాయలు ప్రతి సంవత్సరం ఇస్తాను. మీరు ఇచ్చే నెక్స్ట్ ఇయర్ ఇచ్చే డబ్బులు కూడా నేను ఇప్పుడే మా అన్నయ్య గారి చేతుల మీదుగా కమిటీ వారికి అప్పచెప్పండి.
మాజీ అధ్యక్షులు కురిచేటి రామచంద్రమూర్తి గారికి, అట్లాగే మొన్నటిదాకా కూడా మాతో ప్రయాణం చేసినటువంటి గత 20 సంవత్సరాలుగా నేను వినోద్ కుమార్ గారు ప్రతి కార్యక్రమంలో కూడా కలిసి ప్రయాణం చేస్తున్నాం. డాక్టర్ ఎస్ఎల్ కాంతారావుకి చారుగుల శ్రీనివాస్ ఎట్లో, చారుగుల శ్రీనివాస్కి వినోద్ గారు అట్లా వారికి, అట్లాగే పొట్టి శ్రీరాములు విద్యానిధి మరి మన ప్రధాన కార్యదర్శి ఇంకో మా గురుతుల్యులు మా సోదర సమానులు బండారు కృష్ణ గారికి, అట్లాగే ఉపాధ్యక్షులు మా అన్నగారు మరి సేవకి మారు పేరు మా చారుగుల వెంకటరామకృష్ణ అన్నగారికి, అలాగే మరి బస్సు సత్యనారాయణ గారు ట్రెజరర్ గారు.
ఇటు చూడండి.
జై వాసవి.
ఓకే, ఇటు చూడరా.
ఒక పెన్ను ఇవ్వండి సార్, ఒక పెన్ను ఒక కంపాస్ బాక్స్, ఒక్కొక్కరికి ఒక పెన్ను ఒక కంపాస్ బాక్స్.
30 మంది పిల్లలు లేరు ఇప్పుడు అందరికీ.
నెక్స్ట్
ఆగండి sir.
Lagadapati Venu Vignesh.
Eye surgical camp by Pushpagiri high hospital. దీనికి ఏది కావాలంటే చెప్పండి. ఎందుకంటే గడిచిన 20 సంవత్సరాల నుంచి నేను ఒక చిన్న 2 నిమిషాలు మాట్లాడతాను. ఇందాక చెప్పారు, ఎక్కడి నుంచో పేరూరు అవతల నుంచి దీనికి 30 లక్షల రూపాయలు అడ్వాన్స్ చేశాడు హరిబాబు పూర్ణ. 30 లక్షల రూపాయలు అడ్వాన్స్ చేశాడు. 9 నెలలు అయింది. 9 నెలలు అయినా
ఇప్పుడు అన్నీ ఎవరు చెప్తారు లెక్కలు?
కూడా ఆయన చెప్పడం జరిగింది. అట్లాగే ఆయన కూడా చెప్పారు, ఒక మీటింగ్, నాలుగో మీటింగ్, ఆయన 4 మీటింగ్లు పెట్టగలిగినట్టయితే కార్యవర్గ సమావేశంలో ఒక మీటింగ్ నేను స్పాన్సర్ చేస్తానని చెప్పాను. నా సంస్థ ఆయన చెప్పడం జరిగింది ఆల్రెడీ. మరి మనందరం కూడా స్ఫూర్తిగా ఒక ఐక్యమత్యంగా వెళ్ళాలని చెప్పి కోరుకుంటూ
ఆయన ప్రపోజల్ చేసి దీన్ని స్టార్ట్ చేస్తే బాగుంటుంది అని చెప్పని విజయ్ కుమార్ గారితో బలవంతంగా ఆ రోజున స్టార్ట్ చేయించింది మన చారుగుడ పూర్ణచంద్రరావు గారు. మరి అట్లాగే ముఖ్యంగా చారుగుడ పూర్ణచంద్రరావు గారు ఉన్నప్పుడు నేను వాసవి క్లబ్ ప్రెసిడెంట్ చేశా, ఆయన ఆర్యవైశ్య సంఘం ప్రెసిడెంట్ చేశారు. మరి అప్పుడు అవోపా నుంచి మాకు పెద్దలు డాక్టర్ కాంతారావు గారు ఉన్నప్పుడు ప్రతి సంవత్సరం I operations భద్రాచలంలో వందల మందికి చేయడం జరిగింది. ఆ సందర్భంలో పూర్ణచంద్రరావు గారు నిన్న మేము నాగభూషణం గారు మేమందరం కూడా నిన్న ఆయన గుర్తు చేసుకోవడం జరిగింది. ఎక్కడ చింతూరు, విఆర్పురం, కూనవరం నుంచి అక్కడ ఉన్నటువంటి ట్రైబల్స్ అందరూ కూడా ఇక్కడికి వస్తే వాళ్ళకి పాపం వెనకాతల
సార్ ఇటు చూడండి అన్న, ఇటు చూడండి.
ఏమంటే చెప్పాను సార్ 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 కాదు, పళ్ళు వచ్చి చెట్టుకి రాళ్ళేస్తారు, పని చేసేవాడికి రాళ్ళు.
వినండి, వినండి మాట వినండి. హనుమత్ జయంతి రోజు నేను వినండి మాట. హనుమత్ జయంతి రోజు జస్ట్ నేను యాంకరింగ్ చేశాను. ₹1,00,000 వచ్చింది సార్, 1,00,000 రూపాయలు.
వాయిస్
ఎట్లనే
వాయిస్ వాయిస్ రాంబాబు గారు
అందరినీ 50 రూపాయలు.
కృష్ణయ్య గారు, నాకు ఒక్క నిమిషం మర్చిపోయాను, ఒక్క నిమిషం నాకు.
తీసుకోండి సార్.
Very good, super. Photo తీయండి ప్రెస్కి. ఇసుకైతే ఫోటో పెడతారు. పైనుంచి ఫోటో తీయండి.
సిహెచ్ భార్గవ సాయి రామ అటు మరి.
బుక్స్తో పాటు క్యాష్ అవార్డు 2000 రూపాయలు నాగభూషణం గారు ఇస్తున్నారు ఈ పాపకి. నెక్స్ట్
ఓకే అండి. Okay sir. Okay అండి.
Chalavadi Harshavardhan.
Okay sir.
1000 రూపాయలు పుస్తకాలు ఇస్తున్నారు. కానీ కనీసం వాళ్ళు ఇంకా ప్రణీత్ సూర్యనారాయణ.
Okay sir.
Vidyanidhi నిమిత్తం మరి పేద ఆర్యవైశ్యులకి వాళ్ళ నోట్ పుస్తకాలు, అట్లాగే కంపాస్ బాక్సులు, పెన్నులు వితరణ చేయడం జరిగింది శ్రీ పొట్టి శ్రీరాములు విద్యానిధి భద్రాచలం వారి ద్వారా. మరి గత 20 సంవత్సరాలుగా కూడా ఈ యొక్క సేవా కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా నిర్వహిస్తున్నటువంటి అధ్యక్ష ప్రధాన కార్యదర్శి కోశాధికారులు అయినటువంటి మన బ్రహ్మదేవర విజయకుమార్ గారు, బండారు కృష్ణయ్య గారు, మన పసుమ సత్యనారాయణ గారు, అట్లాగే ఉపాధ్యక్షులు చావల వెంకటనాభూషణ్ గారికి ఈ సందర్భంగా మా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. అట్లాగే ఈ యొక్క సేవా కార్యక్రమానికి తమ వంతు సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి ప్రతి ఒక్క దాతకి కూడా ఈ సందర్భంగా మా యొక్క హృదయపూర్వక నమస్కారం. అట్లాగే ఈ సంవత్సరం నుంచి శ్రీ పొట్టి శ్రీరాములు విద్యానిధి కింద ప్రతిభా పురస్కారాలు, స్కాలర్షిప్స్ కూడా ఇస్తున్నారు. దానికి కూడా మేమందరం కూడా సహాయ సహకారాలు అందిస్తున్నాం. అట్లాగే ఈ శుభ సందర్భంలో మరి మన ఆర్యవైశ్య నిత్యాన్న సత్రం నుంచి కళ్యాణ మండపమును మరి అన్నదాన సత్రం మళ్ళీ రెనోవేషన్ అంటే పునర్నిర్మాణ కార్యక్రమంలో భాగంగా భద్రాచలంలో అనేక మంది దాతలు కూడా మరి తమ వంతు ఆర్థిక సహాయ సహకారం అందిస్తున్నారు. వారికి ఈ సందర్భంగా మా యొక్క హృదయపూర్వక నమస్కారం. అట్లాగే ఈరోజు మరి మన ఆర్యవైశ్య కళ్యాణ మండపానికి, మన అన్నదాన సత్రానికి మరి చారుగుల వెంకటనాభూషణం గారు, విమల దంపతులు వారి తల్లిదండ్రులైనటువంటి మా తల్లిదండ్రులైనటువంటి చారుగుళ్ళ సీతారామారావు, చారుగుళ్ళ దమయంతి గారి జ్ఞాపకార్థం, అట్లాగే మా అన్నయ్య గారి పుత్రుడు శ్రీ చారుగుళ్ళ కార్తీక్ జ్ఞాపకార్థం 1,00,000 రూపాయల విరాళం ఈరోజు అనౌన్స్ చేశారు. త్వరలో ఆ యొక్క అమౌంట్ కూడా మా అన్నయ్య గారు, మా వదిన గారు అది హ్యాండ్ ఓవర్ చేస్తారు. ఈ సందర్భంగా వారికి మా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. అట్లాగే పొట్టి శ్రీరాములు విద్యానిధి కానీ, ఆర్యవైశ్య కళ్యాణ మండపానికి, ఆర్యవైశ్య నిత్యానంద సత్రానికి, నిరంతర అన్నదానానికి మరి తమ వంతు సహాయ సహకారాలు ఇవ్వాల్సిందిగా ప్రతి ఒక్క దాతను కూడా కోరుకుంటున్నాం. Thank you అనండా, thank you very much.
Vidyanidhi గత 20 సంవత్సరాలుగా నిరంతరము ప్రతి సంవత్సరం కూడా ఆర్యవైశ్య భేద విద్యార్థులకు మన బ్రహ్మదేవర విజయ్ కుమార్ గారు అధ్యక్షులు, ఉపాధ్యక్షులు చారుగుళ్ళ వెంకట నాగభూషణం గారు, కోశాధికారి బండారు కృష్ణయ్య గారి యొక్క ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కూడా సుమారు 1,00,000 రూపాయలు విలువ కలిగినటువంటి నోట్బుక్స్ వితరణ చేయడం జరుగుతూ ఉన్నది. అట్లాగే మా తండ్రి గారు కీర్తిశేషులు కురిచేటి పాండురంగారావు గారి జ్ఞాపకార్థం వచ్చే సంవత్సరం నుంచి 10th class ఎవరైతే ఫస్ట్ విద్యార్థి ఎవరైతే ఉంటారో 5,116 రూపాయలు, అట్లాగే ఇంటర్లో ఎవరైతే ఫస్ట్ వస్తారో వాళ్ళకి 5,116 మేము పొట్టి శ్రీరాములు విద్యానిధి తరపున ఇవ్వడానికని చెప్పని మా కుటుంబం తరపున ప్రకటిస్తున్నామని చెప్పేసి అని తెలియజేస్తున్నాం. జై.